అందరికీ నమస్కారం. అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఏంటి దీపావళి పండుగ ముందుగానే శుభాకాంక్షలు చెప్తారా అనుకుంటారా? దీపావళి ఐదు రోజుల పండుగ, ఇది వినే ఉంటారు. పూర్వం ఐదు రోజులు చేసుకునేవారు. ఈ మధ్యకాలంలో నరక చతుర్దశి దీపావళి మనకు తెలుసు ఎక్కువగా. ఈ మధ్యకాలంలో మొత్తం మన అన్ని ఐదు రోజుల పండుగ కూడా తెలుస్తుంది ఇప్పుడు మీడియా వచ్చిన తర్వాత. చూడండి, వాడుకలో దీపావళి పండుగని ఐదు రోజులు చేసుకుంటున్నారు కదా. అయితే ధనత్రయోదశి ఈరోజు మొదలైందనమాట. ధనత్రయోదశి పండుగని చేసుకున్నారు. ధనత్రయోదశి అనగానే ఆ రోజు బంగారం కొనాలని ఆశపడుతున్నాం అంటారు అందరూ. బంగారం కొనడం అనేది కాదు, ఆ రోజు ఆయుర్వేదానికి ఆరోగ్యానికి మూలపురుషుడైన శ్రీమన్నారాయణ స్వరూపుడు అయిన ధన్వంతరి భగవాన్ జయంతి. అంటే శ్రీమన్నారాయణ ధన్వంతరిగా అవతరించాడు అనమాట. దా ఆయన జన్మించిన రోజే ధన్వంతరి రోజు అనమాట ధనత్రయోదశి. పాలసముద్రం చిలికినప్పుడు సమయంలో చేతిలో అమృత బాండంతో ఈయన అవతరించాడు. అంటే సాక్షాత్తు విష్ణుమూర్తే ధన్వంతరిగా అవతరించాడు అనమాట. ఆయన అవతరించిన రోజు కాబట్టి ధనత్రయోదశి అని పేరు వచ్చింది. ధన్వంతరి చతుర్దశి అనమాట, త్రయోదశి. అయితే ఈరోజు ఏం చేసే చేయాలన్నమాట. అలాగే యమ దీపం అని కూడా అంటారు, అందరూ విని విని వింటున్నారు. కానీ యమదీపాన్ని కూడా పెడితే చాలా మంచిదట. ఇది పితృదేవతలు కూడా మంచిది, పితృదేవతలు కూడా ఆనందపడతారు యమదీపం పెట్టడం వల్ల. అలాగే యముడు కూడా ఆనందిస్తాడు. ఆనందించి ఆయన యముడు ఒక వరం ఇచ్చాడట. ఏమనంటే, ఈరోజు యమదీపాన్ని ఎవరైతే పెడతారో ధనత్రయోదశి రోజున అయితే వాళ్ళకి రోగాలు ఏమైనా ఉన్నా కానీ పోతాయి. భక్తిగా ఎవరైతే దీపం పెడతారో వారికి, అలాగే కుటుంబాలు అందరూ కూడా క్షేమంగా ఉంటారు, అలాగే అపమృత్యు దోషాలు కూడా పోతాయి అని చెప్పి ఆయన వరమిచ్చాడు అనమాట. స్వయంగా యముడే వరమిచ్చాడు. అంచేత ఈరోజు తన త్రయోదశి రోజున యమదీపం పెట్టడం చాలా విశేషము, చాలా మంచిదనమాట. అయితే ఆరోగ్యానికి మూలపురుషుడు ఎవరు? ధన్వంతరి. ధన్వంతరి భగవాను జయంతి రోజు పాలసముద్రం చిలికినప్పుడు ఆయన చేతిలో అమృతబాణం పట్టుకుని అవతరించారనమాట ధన్వంతరి. అయితే చూడండి, ఇంకా రేపు చేసుకుంది నరక చతుర్దశి రెండో పండుగ అనమాట. నరకయాతనల నుండి రక్షించమని యముడిని ప్రీతి కొరకు, మళ్ళీ పితృదేవతల ప్రీతి కొరకు కూడా ముందు దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించి మిగతా అన్ని దీపాలు వెలిగించాలంటారు. నరకుడు చనిపోయిన రోజు కూడా ఇదే అనమాట. ప్రాగ్జ్యోతిషపురం అంటే నేడు అస్సాం అంటారన్నమాట. అస్సాం ఒకప్పుడు ప్రాగ్జ్యోతిషపురం అని అనేవారు. దాన్ని పరిపాలించేవాడు ఎవరు? నరకాసురుడు అనమాట. ఆయన అసురుడు అంటే రాక్షసుడు. దే దేవి ఉపాసకుడు, అమ్మవారంటే పూజ చేస్తాడు. కానీ దేవిని వామాచారంలో క్షుద్ర పూజలు చేసి అనేక అద్భుత శక్తులను సంపాదించాడు అనమాట. క్షుద్ర పూజలు చేయకూడదు, వినాశకానికి దారితీస్తుంది. శాంతంగా ఉండాలి పూజలు. దేవతల్ని కూడా ఓడించేశాడు. ఎందుకు? క్షుద్రశక్తులు సంపాదించాడు కదా. వాడు ప్రతి అమావాస్య పౌర్ణమికి నవయవ్వన రాజకన్యలను దేవికి బలిచ్చేసేవాడట. పాపం కాముకత్వంతో అనుభవించేవాడు.
నరకుణ్ణి చెరసాల్లో వేలాడి అందమైన అమ్మాయిలు రాచకన్యలు అనమాట, బందీలుగా ఉండేవారట. అంటే నరకుడు ఒక చెరసాలు ఉంది నరకాసురుడికి, అందులో ఈ అందమైన అమ్మాయిలందరినీ కూడాను చెరబెట్టేసేవాడు అనమాట. అందులో పెట్టి బంధించేసేవాడు. అది వరాహమూర్తికి భూదేవికి కలిగిన సంతానమే. ఈ నరకుడు మళ్ళీ సాక్షాత్ వరాహమూర్తి జన్మించిన సంతానం భూదేవికిను. శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ, సత్యభామ భూదేవి అవతారం అనమాట. అందుకని మరి విష్ణుమూర్తి సాక్షాత్తు గరుడారుడే విష్ణుమూర్తే కదా శ్రీకృష్ణుడు అంటే కూడాను. అయితే గరుడ గరుడ వాహనం మీద వస్తాడనమాట ఆయన. వచ్చి ఆ శక్తి ఉపాసకుడు నరకుడిని, శక్తి అంటే సత్యభామ కదా, సత్యభామ అమ్మవారు కదా, ఈ సహకారంతో సంహరించాడు. నరకుని పీడ విరగడైంది కావున అది నరక చతుర్దశి అనమాట. రెండో పండుగ రేపు నరక చతుర్దశి. తర్వాత వచ్చే పండుగ దీపావళి. దీపావళి ఎందుకు చేసుకుంటాము అంటే రావణ సంహారం తర్వాత సీతారాములు అయోధ్యకు వచ్చి శుభ సందర్భంగా అయోధ్యకు వచ్చారన్నమాట. ఆ రోజు ఎప్పుడు రావణ సంహారం అయిన తర్వాత సీతారాములు అయోధ్యకు వచ్చిన శుభ సందర్భం దీపావళి అంటే, అందుకని జరుపుకుంటారు ప్రజలు. నరకుని బాధల నుంచి విముక్తి పొందినందుకు ఆనందంగా దీపావళి జరుపుకుంటారు. అలాగే రాముడు కూడాను వనవాసం నుంచి తిరిగి వచ్చినందుకు అయోధ్యకి, అందుకు కూడా జనం దీపావళి జరుపుకుంటారు. అనాదిగా వస్తున్న ఆచారం. దీపం లక్ష్మీ స్వరూపం, ఐశ్వర్య స్వరూపం, జ్ఞాన స్వరూపం. అందుకే మనం దీపావళి రోజు లక్ష్మీ పూజలు చేస్తాం. వ్యాపారస్తులు కొత్త లెక్కలు కొత్త అకౌంట్లు మొదలు పెట్టుకుంటారు అనమాట. అలాగే దాని తర్వాత రోజు ఏంటి, బలి పాడ్యమి అంటారు. వామనావతారంలో శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తిని మూడు అడుగుల నేలని దానం అడిగాడు. చిన్న బ్రాహ్మడిగా వస్తాడనమాట, చాలా చిన్నగా ఉంటాడు వామనావతారం అనమాట. విష్ణుమూర్తి అలా వస్తాడు. అప్పుడు బలి ఇంతింతై వటుడింతై అన్నట్టు బోరాసిపై నల్లంతై అన్నట్టుగా ఒక పాదం భూమి అడుగుతాడు. నీకేం కావాలని అంటే నాకు మూడు పాదాలు భూమి కావాలి, మూడు అడుగులు భూమి కావాలి అంటాడు అనమాట. ఇది బులిబులి పాదాలు, మూడు పాదాలు, మూడు నీకు ఇంకేమైనా అడుగు అడుగంటే నాకు మూడు పాదాల భూమి చాలంటాడు. ఒక పాదము ఎక్కడ పెట్టాడు? భూమి మీద పెట్టాడు. ఇంకో పాదం ఎక్కడ పెట్టాడు? ఆకాశం మీద పెట్టాడు. మరి మూడు అడుగుంది కదా, మూడు అడుగు ఎక్కడ పెడతాడు అంటే ఎక్కడ పెడతాను కానీ అప్పుడు అంటే ఆ వరం తీసుకున్నప్పుడు వరం ఇస్తాడు కదా అతనికి. అప్పుడు ఏమంటాడు అతను, మూడు మూడు అడుగు భూమి ఇస్తాడు కదా, ఒకటి భూమి మీద ఒకటి ఆకాశం మీద పెట్టి మూడు అడుగు ఎక్కడ పెట్టడం అంటే బలిచక్రవర్తి ఇంకేం చెప్పాలో అర్థం కాదు, నా తల మీద పెట్టు అంటాడు అనమాట. ఆ వెంటనే ఆ తల మీద పెట్టి అతన్ని పాతాళ లోకానికి అణిచేస్తాడు అనమాట. సంవత్సరానికి ఒకసారి బలిపాడ్యం రోజున బలి భూలోకానికి వచ్చి దీపకాంతం చూసి మనమంతా సుఖశాంతులతో ఉండాలని ఆశీర్వదించి వెళ్తాడట. ఇది ఆయనకు వామనుడు ఇచ్చిన వరం అనమాట. ఒకసారి నువ్వు రావచ్చని వామన వామనుడు వరం ఇస్తాడు అనమాట బలిచక్రవర్తికి. అందుకని ఈరోజు వస్తాడు బలిపాడ్యం రోజు, అంటే దీపావళి వెంట మర్నాడు అనమాట. దాని తర్వాత రోజు యమ ద్వితీయ, ఐదో పండుగ అనమాట ఇది. సూర్యభగవానుడికి యముడు శనిదేవుడు ఇద్దరు పుత్రులు. యమున అనే ఒక పుత్రిక కూడా ఉంది. యమున సూర్యభగవాని కూతురు అనమాట.
అయితే ఏమవుతుంది, యముని ఇద్దరు అన్నా చెల్లెళ్ళు కదా. తన పని ఏంటి అంటే జీవులను ఆయువు మూడిన తర్వాత తన యమపాసంతో ఈడ్చుకు వచ్చి వారి వారి కర్మానుసారం వారి వారికి తగిన శిక్షలు విధించడమే యముడికి పని, అంతే కదా. పడి పాపం చెల్లెలింటికి అప్పుడు యమున తన అన్నగారిని తన ఇంటికి రమ్మని ఆహ్వానిస్తుంది. ఎప్పుడు ఒకసారి మా ఇంటికి రా అన్నయ్య అని బతిమాలింది చెల్లెలు అనమాట యమున యముణ్ణి. చెల్లెలు కార్తీక శుద్ధ విధియ మంగళవారం రోజున తీరిక చేసుకుని తన చెల్లెలింటికి వెళ్ళి హాయిగా కొద్దిసేపు ఉండి భోజనం చేసి వచ్చాడు యముడు. చెల్లెలైన యమున అన్నయ్యను ఒక వరం అడిగింది. ఎవరైతే ఈరోజు చెల్లెలింటికి వెళ్ళి చెల్లి చెల్లికి కట్న కానుకలు ఇచ్చి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వస్తారో వారికి యముని బాధలు లేకుండా చెయ్యి అని అడిగింది యమున అన్నగారిని యముణ్ణి. అప్పుడు ఆ యమునమ్మనే యమునా నది అంటే ఆ యమున అంటే ఎవరు, యమునా నది అనమాట. కృష్ణుని భక్తురాలు. భగినీ హస్తభోజనం అన్న పేరుతో ఉత్తర భారతదేశంలో ఈ పండుగను ఇప్పుడే కూడా జరుపుకుంటారు. మన మనలో కూడా మన సైడ్ కూడా కొంతమంది జరుపుకుంటారు ఈ భగినీ హస్తభోజనం అని. అన్నయ్య ఆ రోజు చెల్లెలింటికి వచ్చి భోజనం చేస్తే యమ బాధలు ఉండవు, యముడు ఆశీర్వదిస్తాడనమాట. అందుకే ఈ ఐదవ రోజు అనమాట యమ ద్వితీయ పండుగని అందరూ జరుపుకోవాలి. అన్నలు అందరూ చెల్లెలింటికి వెళ్ళాలి. అలాగే అక్కలైతే అక్క ఇంటికి కూడా వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళ చేతి భోజనం తిని వాళ్ళకి ఏదైనా కానుకలు ఇచ్చి రావాలి. అలా చేసినట్లయితే కనుక యముని యొక్క దీవెనలు ఉంటాయి. అంచేత అందరూ కూడా ఈ భగినీహస్త భోజనానికి మిస్ అవ్వకండి.